ఉండుడి.
మెలకువగా ఉండుడి.
మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచు తిరుగుచున్నాడు.
మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదకుచున్నాడు. చాలు. దేవుని వాక్యమును తన వెనుకలో ఆలకించుగాక. దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. మొదటి పేతురు ఐదు ఎనిమిదిలో దేవుడు చెబుతున్నటువంటి విషయం ఎలా ఉండాలి, ఒక విశ్వాసి ఎలా ఉండాలి, విశ్వాసి తన జీవిత కాలంలో ఎలా బ్రతకాలి, ఎలా మెలకువతో ఉండాలన్నటువంటి విషయాన్ని చెబుతున్నాడు. మనం దేవుని స్తుతించడమే కాదు, దేవుని ఆరాధించడమే కాదు, మన విరోధి అయినటువంటి వాడు ఒకడు ఉన్నాడు, అపవాది ఉన్నాడు. వాడి నుండి ఎలా మనం తప్పించుకోవాలి అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు. అందుకే ఎనిమిదవ వచనం, నిబ్బరమైన బుద్ధి గల వారే మెలకువగా ఉండాలి. ఎలా ఉండాలి?
మెలకువగా
మెలకువగా, నిబ్బరమైన బుద్ధి అంటే ధైర్యము కలిగిన వారు, ధైర్యం కలిగి మెలకుగా, భయము లేకుండా.
ఉండాలి.
నిబ్బరం అంటే భయము లేని, భయము లేకుండా బుద్ధి గల
లేకుండా.
స్థిరమైన బుద్ధి.
వారే మెలకుగా ఉండాలి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. తిరుగుతున్న లోకములో తిరుగుతున్నాడు. ఎవరు? మన విరోధి.
విరోధి
ఎందుకయ్యాడు మనకు విరోధి అంటే మనం యేసుని వెంబడిస్తున్నాం, రక్షకుణ్ణి వెంబడిస్తున్నాం.
వెంబడిస్తుంది,
మన అపవాది యొక్క చెరలో నుండి విడిపించబడి, అపవాది యొక్క ఉద్దేశం ఏంది? అందరిని కూడా అగ్నిగుండంలోకి నడిపించు, అందరినీ పాపంలో పడేయాలి, లోకానుసారమైనటువంటి జీవితంలోకి నడిపించాలి, ఏదో విధంగా వాడికి ఆత్మ నేత్రాలకు గుడ్డితనాన్ని కలిగించు, దేవుణ్ణి ఎరగకుండా ఉండాలి, దేవుని మార్గాన్ని అనుసరించకుండా ఉండాలి.
నడిపించడు.
చివరికి ఎక్కడికి వెళ్ళాలి? అగ్నిగుండంలోకి వెళ్ళాలి. ఇది ఎవరిది పని? అపవాది యొక్క పని, అపవాది యొక్క పని. అందుకే వాడు ఏం చేస్తాడంటే ఎవరిని మృంగుదున్నా మొట్టమొదటిగా ఏం చేస్తాడంటే అసలు గుడితనాన్నే కలిగిస్తాడు. మనం గమనిస్తే మొదటి కొరింథీ, రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయం నాలుగవ వచనంలో, రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయము ఆ
దే- దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేసెను.
ఆ ఆ ప్రకాశం వారికి ప్రకాశింపకుండు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములు గుడితనము కలుగజేసింది. ఈ గుడితనం కలుగజేస్తుంది. కలుగజేయడం వల్ల దేవుని యొక్క జ్ఞానం మనకు రాదు, దేవుని యొక్క లేఖనాలలో ఉన్నటువంటి సత్యం మనకు దొరకదు, దేవుని యొక్క వెంబడించే విధానము మనకు రాదు. అంటే మెలకువగా ఉండడం మనకు తెలియదు. ఒక వ్యక్తి విశ్వాసి దేవుని యొక్క రాజ్యంలోకి వెళ్ళడానికి ఇరుకైన మార్గాన్ని ఎంచుకోవడం, యథార్థంగా ఉండడం, నీతిగా ఉండటం, దేవునికి ఇష్టానుసారమైనటువంటి వ్యక్తిత్వం, దేవుని యొక్క పోలికలోకి రావడం అనేటువంటిది ఏం కావాలి? జ్ఞానముగా. ఆ జ్ఞానము రాకుండా ఎవరు ఎవరు అడ్డుకుంటున్నారు?
సాతాను
సాతాను
అపవాది అడ్డుకుంటాడు. అంటే మనో నేత్రాలకి ఏం చేస్తుంది?
గుడ్డితనం.
గుడ్డితనాన్ని కలుగజేస్తుంది.
గుడితనాన్ని కలిగిస్తుంది.
మనోనేత్రానికి గుడ్డితనాన్ని కలుగజేసి మార్గాన్ని ఏం చేస్తుంది? మరుగు చేస్తుంది.
మరుగు చేస్తుంది.
దేవుని మార్గాన్ని మరుగు చేస్తుంది. ఇంకొక వైపు ఏం చేస్తుందంటే ఎవరైనా అనుసరిస్తున్నారు అనుకోండి, గుడితనం కలగజేసినా కూడా దాన్ని తొలగించుకుని దేవుని అనుసరిస్తున్నప్పుడు ఏం చేస్తాడు? అపవాది ఏం చేస్తాడు? మన మీద దాడి చేస్తాడు. ఎప్పుడైనా సరే ఏ చిన్న అవకాశం వచ్చినా సరే చేస్తే అపవాది మనల్ని హింసించడానికి, మన మీద దాడి చేయడానికి ఎల్లప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటారు.
దాడి
భూమి మీద మనం నివసించినంత కాలం, భూమి మీద మనము నివసించినంత కాలం అపవాది ఏం చేస్తుంది? మన చుట్టూ తిరుగుతూనే ఉంటుంది. ఏ చిన్న అవకాశం వచ్చినా కూడా ఏం చేస్తుంది? మన మీద దాడి చేస్తుంది.
దాడి చేస్తుంది.
అందుకే అవకాశం ఇవ్వడు దేవుడు, ఎప్పుడు కూడా అవకాశం ఇవ్వడు. ఒకవేళ అవకాశం ఇచ్చాడు అంటే మనల్ని పరీక్షించాడు. దేవుడు ఎప్పుడు కూడా అవకాశం ఇవ్వడు. ఎందుకంటే దేవుని యొక్క సన్నిధిలో యథార్థంగా నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తులందరి చుట్టూ ఏముంటుంది? దేవుని యొక్క కంచె ఉంటుంది, దేవుని యొక్క కాపుదల ఉంటుంది.
దేవుని యొక్క కాపుదల. కాపుదల.
ఒకవేళ వ్యక్తిని పరీక్షించాలి అనుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే అపవాదికి అవకాశం ఇస్తాడు. మనం గమనిస్తే యోబు యొక్క యోబు గ్రంథము మొదటి అధ్యాయంలో యోబు ఎంతో యథార్థవంతుడు, నీతిమంతుడు. అయితే యోబుని శోధించడానికి ఎన్నో మార్లు అపవాది పనిచేసింది, ప్రయత్నించింది. కానీ దేవుడు అవకాశం ఇయ్యలే. యోబు గ్రంథము మొదటి అధ్యాయము పదవ వచనంలో అపవాది ఎన్నిసార్లు ప్రయత్నించిందో చూడండి.
నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేస్తివి కదా.
నీవు అతనికి అతని ఇంటి వారికి అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది.
నీవు అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది.
ఏమని చెప్తుంది? నేను అతన్ని పాడు చేద్దాం అనుకున్నాను, అతని ఆస్తి అంతా కూడా తొలగిద్దాం అనుకున్నాను, ఎంతో ప్రయత్నం చేసినా కానీ నువ్వేం చేసావు? నీ అతనికి అతని ఇంటి వారికి ఏం చేసావు? సమస్తం చుట్టూ
కంచె
కంచె వేశావు.
కంచె వేశావు. నీ కంచె వేసినప్పుడు ఎంత ప్రయత్నం చేసినా ఏమవుతుంది? సాధ్యం కాదు.
సాధ్యం కాదు.
యోబును ఎన్నోసార్లు ఏం చేసింది? పడగొట్టాలని ప్రయత్నం చేసింది. అతని ఆస్తులన్నీ కూడా నాశనం చేయాలనేటువంటి ప్రయత్నం చేసింది. కానీ దేవుడు ఏం చేస్తాడంటే తన చుట్టూ తన ఇంటి వారి చుట్టూ కంచె వేయడమే కాదు, ఇతని యొక్క చేతి పనిని ఆశీర్వదించాడు.
ఆశీర్వదిస్తాడు.
ఇతని చేతి పని ఆశీర్వదించడం చేత దేశములోనే ఆ దేశంలోనే వేయడు గొప్పవాడు, గొప్ప ధనవంతుడయ్యాడు.
బహు ధనవంతుడు
మనం గమనిస్తే అతని చేతి పనిని దీవించుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి
బహు విస్తరించి
విస్తరించి ఉన్నది.
ఉన్నది. ఒక ప్రాంతంలో కాదు, దేశంలోనే బహుగా విస్తరించి, అంటే మొత్తం గొప్ప వ్యాపారం అయిపోయింది.
విస్తరించి.
ఎందుకంటే దేవుని యొక్క ఆశీర్వాదము ఉన్నది, దేవుని యొక్క దాని చుట్టూ దేవుని యొక్క కంచె. తర్వాత ఏమైందంటే దేవునితో వాగ్వాదం పెట్టుకున్నప్పుడు దేవుడే అనుమతి ఇచ్చాడు. మనం గమనిస్తే పన్నెండవ వచనంలో యెహోవా ఇదిగో
యెహోవా
ఇదిగో అతనికి కలిగిన సమస్తమును నీ వశమున ఉన్నది.
అతనికి కలిగిన సమస్తమును నీ వశంలో ఉన్నది, అతనికి మాత్రం ఏ హాని చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళాడు.
అతని అతనికి మాత్రము ఏ హానియు చేయకూడదని అపవాదికి సెలవీయగా వాడు యెహోవా సన్నిధి నుండి బయలు వెళ్ళెను.
ఎక్కడికి బయలు వెళ్ళాడు? యోబుని శోధించడానికి, యోబుని హింసించడానికి, యోబుని ఇబ్బంది పెట్టడానికి, యోబుకున్న సమస్తము తీసివేయడానికి.
దేవుని సన్నిధి.
ఎవరిచ్చారయ్యా అపవాదికి అవకాశము?
దేవుడు
దేవుడే ఇచ్చాడు.
దేవుడే ఇచ్చాడు.
అంటే అప్పటి వరకు ఏమున్నది? కంచె ఉన్నది.
కంచె ఉన్నది.
అంటే దేవుని యొక్క రక్షణ పొంది మారు మనసు పొంది దేవుని నమ్మకముగా ఆ వెంబడిస్తున్నటువంటి, కష్టంలో నష్టంలో ఇరుకైనా సరే వెంబడిస్తున్నటువంటి వ్యక్తుల చుట్టూ దేవుని యొక్క కాపుదల ఉంటుంది, కంచె ఉంటది. కానీ కొన్ని సందర్భాలలో దేవుడు ఏం చేస్తాడంటే తన యథార్థతను పరీక్షించడానికి, భక్తి యొక్క యథార్థతను పరీక్షించడానికి దేవుడు ఏం చేస్తాడంటే కంచె వేసే సందర్భము కూడా వస్తుంది.
ఉంటుంది.
ఆ కంచె వేసిన దేవుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే కంచె తీసివేస్తున్నాడు.
తీసివేస్తుంది,
ఎందుకు కంచె తీసివేయాలి? తీసివేయాల్సిన అవసరత ఏమున్నది? కంచె తీసివేస్తే ఏం జరుగుతుందో తెలుసా? అపవాది వస్తుంది, శోధిస్తుంది, హింసిస్తుంది, బాధ పెడుతుంది.
శోధిస్తుంది, బాధపడుతుంది.
అన్నీ కూడా తెలుసు దేవుడికి, తెలియదా? కంచె తీసివేస్తే అపవాది వస్తుంది, కంచె తీసివేస్తే అపవాది శోధిస్తుంది, కంచె తీసివేస్తే తన భక్తులను హింసిస్తుందన్న విషయం తెలియదా? దేవునికి తెలుసు.
తెలుసు.
మరి ఎందుకు అనుమతి ఇవ్వాలి? అనుమతించవలసినటువంటి అవసరత ఏముంది అంటే దేవుడు ఏం చేస్తున్నాడు అంటే భక్తిని పరీక్షిస్తాడు. ఏం చేస్తాడు దేవుడు?
భక్తిని
భక్తిని పరీక్షిస్తాడు. ఆ భక్తిని పరీక్షించే క్రమములో ఆ భక్తిని పరీక్షించే క్రమంలో ఏమవుతుందంటే మనకి శోధన వస్తుంది, ఇబ్బంది వస్తుంది. అపవాదికి అనుమతించినప్పుడు అపవాది ఇష్టం వచ్చినట్టుగా శోధిస్తుంది. ఏ విధము చేత నేను శోధన చేసి సమస్యలు కావచ్చు, అప్పులు రావచ్చు, లేకపోతే శరీర సంబంధమైనటువంటి రోగాలను తీసుకురావచ్చు. ఏదైనా సరే ఏం చేస్తుంది? సమస్తము ఏదో ఒక విధంగా మనల్ని హింసిస్తుంది.
శోధి
హింసిస్తుంది.
ఆ సమయంలో మనం ఏం చేయాలి? నిబ్బరము కలిగి ఉండాలి,
కలిగి
కలిగి ఉండాలి,
నిబ్బరం కలిగి ఉండాలి, ధైర్యం కలిగి ఉండాలి.
ధైర్యంగా
అపవాదిని ఎదిరించడానికి ఏం చేయాలి? ప్రయత్నించాలి.
ప్రయత్నించాలి.
స్థిరమైన మనసు కలిగి
అపవాదిని ఎదిరించగలగాలి. ఎందుకంటే మనం గమనిస్తే తాను ఏర్పరచుకున్నటువంటి అబ్రహామును కూడా దేవుడు ఏం చేస్తాడు? పరీక్షించాడు. అబ్రహామును కూడా ఏం చేస్తాడు?
పరీక్ష
పరీక్షించాడు. తన ఒక్కడైనటువంటి ఆ కుమారుని బలిగా అర్పించమన్నాడు. బలిగా అర్పించమన్నప్పుడు ఇతను వెనుక వెనుక వెనకడుగు వేస్తాడా అనుకున్నాడు, వెనకడుగు వేస్తాడేమో అనుకున్నాడు. కానీ వెనుక వేయలే, అబ్రహాం వేయలేదు. వెనకడుగు వేయకుండా ముందుకే వెళ్ళాడు.
వెళ్ళించి
తన కుమారుని బలి అర్పించడానికి సిద్ధమైపోయాడు. కత్తి పైకెత్తాడు, కత్తి పైకెత్తాడు. కత్తి పైకెత్తగానే దేవుడు మాట్లాడుతున్నాడు, నీ ఒక్కడైనటువంటి ఆ కుమారుని బలి అర్పించడానికి వెనుతీయలేదు కనుక నీవు దేవునికి భయపడువాడు అని ఇందువలన నాకు తెలుస్తుంది. అంటే పరీక్షలు ఏమైపోయాడు? నెగ్గాడు.
లేదు. అంటే పరీక్ష వస్తేనే వస్తుంది విశ్వాసి యొక్క విశ్వాసి యొక్క
తెలుసు.
విశ్వాసం అనేది భక్తి.
భక్తి తెలుస్తుంది. ఆ విశ్వాసి యొక్క భక్తి యథార్థముగా ఉన్నదా, దేవుని ఎదుట నీతిగా ఉన్నదా, అతను లోకాన్ని జయించగలడా, నా కోసం లోకాన్ని విడిచి నా కొరకు రాగలడా, ఈ లోకం అనేటువంటి సరౌండింగ్ లో నుండి నన్ను వెంబడించగలడా అనేటువంటి పరీక్షలో మనం నెగ్గగలగాలి.
తెలుసు.
అంటే దేవుడు పరిశోధించినప్పుడు మనం ఏం చేయాలి? ధైర్యముగా నిబ్బరముగా ఉండి ముందుకు వెళ్ళగలగాలి. కాబట్టి మన విరోధి అయినటువంటి అపవాది మనల్ని చేస్తుంది, హింసించడానికి ప్రయత్నం చేస్తుంది, హింసించడానికి ప్రయత్నం చేస్తుంది, ఎన్నో విధాలుగా మనల్ని శోధిస్తుంది. కానీ దేవుడు మన పక్షంలో ఉంటాడు. అపవాది మనల్ని శోధించిన, అపవాది మనల్ని హింసించిన, అపవాది మనకి శరీర సంబంధమైనటువంటి రోగములు కలుగజేసినా కూడా దేవుడు పక్షమునే ఉంటాడు. ఒకవైపు దేవుడు ఉంటాడు, ఇంకొకవైపు అపవాది శోధిస్తాడు. ఆ సమయంలో మనం ఎవరి వైపు చూడాలి? దేవుని వైపు చూడాలి.
చూడాలి.
దేవుని వైపు చూసి కన్నీరు మనం విడవగలగాలి. దేవుడు అద్భుతంగా ఆ విధానంలో నుండి మనం మన యథార్థతను బట్టి దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని రక్షిస్తాడు. మనం గమనిస్తే మొట్టమొదటిగా అబ్ర దేవుడు ఆదామును సృజించి ఆదామును సృజించి అతనిలో నుండి అవ్వను తీశాడు. తీసిన తర్వాత ఇద్దరిని కూడా ఎక్కడ ఉంచాడు? ఏదెను తోటలో ఉంచాడు. ఏదెను తోటలో ఉంచిన తర్వాత కొంతకాలం గడిచిన ఆ ఏదెను తోటలో ఉన్నటువంటి ఫలాలు తిన్నారు, అన్ని తిన్నారు. కానీ ఒక ఆజ్ఞ ఇచ్చాడు, మంచి చెడ్డల తెలుగు వృక్ష ఫలాన్ని తినకూడదు.
తినకూడదు,
కానీ అపవాది వచ్చి ఏం చేసి ఏది తినకూడదన్నదో, ఏదైతే తినకూడదు అన్నాడో దానినే
తినకూడదని
దాన్ని
తినే విధంగా అపవాది వచ్చి శోధించి, ఏదైతే వద్దు అన్నామో దాన్నే తినే విధంగా శోధించి ఆనాడు ఆదాము అవ్వను కూడా శోధించి.
చే
అప్పటి వరకు దేవుడు ఏం చేస్తాడు? ఏదెను తోటలో ఆదాము అవ్వల చుట్టూ ఏం చేస్తాడు? కంచె వేశాడు.
కంచె వేశాడు,
కంచె వేయడం వల్ల అపవాది వచ్చిందా? రాలేదు. అంతకాలం రాని అపవాది అప్పుడే ఎందుకు వచ్చిందంటే కంచె తీసివేశాడు దేవుడు. కంచె తీసివేశాడు. వచ్చింది అపవాది వచ్చింది. అపవాది వచ్చి ఏం చేసింది?
శోధించి.
శోధించింది. మనం గమనిస్తే ఆదికాండం మూడవ అధ్యాయము నాలుగవ వచనంలో మాటలు చెప్తుంది అపవాది. అందుకు సర్పము మూడు ఆ మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటి తిను దినము మీ కన్నులు తెరవబడిననియో మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారే దేవతలు ఎందురని దేవుని తెలియనని స్త్రీతో చెప్పగా, ఆ వృక్షమునకు ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమునది వివేచమిచ్చు ఉండుట చూచినప్పుడు
అందుకు సర్పము, మీరు చావనే చావరు, ఏలయనగా మీరు వాటిని తినుదినమున మీ కన్నులు తెరవబడుననియు మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీతో చెప్పగా, స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదనియు కన్నులకు అందమైనది వివేకమిచ్చు రమ్యమైనదినై ఉండుట చూచినప్పుడు ఆమె దాని ఫలములను కొన్ని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను.
తీసుకొని తనతో పాటు తన భర్తకు ఇచ్చాడు. మోసం చేసింది. చేయడానికి కూడా దేవుడే అనుమతించాడు. అంటే దేవుడు ఏం చేస్తాడంటే రక్షణ పొందిన తర్వాత కొంతకాలం మన భక్తి భక్తి ఎలా చేయాలో నేర్పిస్తాం. మనం ప్రతి సండే ఏం చేస్తున్నాం? చర్చికి వెళ్తాం, వాక్యం వింటాం. అంటే సమాజంలో భక్తి ఎలా చేయాలి, సమాజంలో ఎలా మనం భక్తి చేయాలి, ఒక విశ్వాస భక్తి ఎలా చేయాలో మనంతా కూడా నేర్పిస్తాం. నేర్పించిన తర్వాత దేవుడు ఏం చేస్తున్నాడు? మళ్ళీ పరీక్ష పెడుతున్నాడు. ఆ భక్తిలో మనం ఏం చేయాలి? మళ్ళీ ఉత్తీర్ణమైపోయాలి, నిలబడగలగాలి, నిబ్బరం కలిగి ఉండాలి.
నిలవాలి, నిబ్బర నిబ్బరంగా ఉండాలి.
అందుకే ఈ శోధన, అందుకే ఈ వేదన, అందుకే ఈ సమస్య. దేవుడు పరీక్షించే క్రమంలో దేవుడు ఒక ఎగ్జామ్లో సంవత్సరం అంతా చదువుకున్న వ్యక్తి రిటర్న్గా ఏం రాస్తాడో ఎగ్జామ్ పరీక్షించినట్టుగా దేవుడు కూడా ఇంతకాలము నీ భక్తిని నేర్పించాను కదా, సమాజంలో ఎలా ఉండాలి, ఎలా వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని గడపాలి అనేటువంటిది ఇన్ని ఇయర్స్ దేవుడు మనకి అగుపించి అంటే వాక్యం ద్వారా మాట్లాడాడు, చెప్పాడు.
పరీక్ష
మళ్ళీ ఇప్పుడే అదే దేవుడు ఏం చేస్తున్నాడు? కంచె తీసివేసి పరీక్షిస్తాడు. కాబట్టి ఈ పరీక్షలో మనం నెగ్గాలి అంటే, ఈ పరీక్షలో మనం నెగ్గాలంటే ఏం చేయాలి? యథార్థముగా దేవుణ్ణి వెంబడించి, అది కష్టమైన, నష్టమైన, ఇబ్బంది అయినా, వ్యాధి అయినా సరే మనం ఏం చేయాలంటే ధైర్యం కలిగి ఉండాలి, నిబ్బరముగా కలిగి, నిబ్బరము కలిగి అపవాదిని మనము ఎదిరించాలి.
నిబ్బరం కలిగి ధైర్యం కలిగి ఎదిరించా
అప్పుడు మనకేమొస్తుందంటే జయం వస్తుంది. ఏమొస్తుంది? జయం వస్తుంది.
జయమిస్తుంది.
జయం.
అందుకే మనం గమనిస్తే ఎఫెసీ పత్రికలో ఐదవ అధ్యాయంలో విశ్వాసులంతా ఒకరితో పోరాటం చేయాలి, మన విరోధి అయిన శత్రువుతో పోరాటం చేయాలి.
ఆరో
విశ్వాసి దేవుని ఒకవైపు దేవుణ్ణి వెంబడిస్తూనే ఇంకొక పని చేయాలి మనము. ఎఫెసీ పత్రిక ఆ
బల
మీరు మీరు అప
తుదకు యెహోవా యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తివంతులైన దేవుడి సర్వాంగ కవచం ధరించుకొనుడి.
ధరించుడి,
ఏలయనగా మనము పోరాడినది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్ర ప్రస్తుత అంధకార సంబంధులతోనూ సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహంతోనూ పోరాడుచున్నాము.
పోరాడు ఆ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధుల లోకనాథులతోనూ ఆకాశ మండలముందు దురాత్మల సమూహములతో పోరాడుచు
అందుచేతను మీరు ఆదిత్య దినము వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలబడుటకు శక్తిమంతులైనట్లు.
ఆ దురాత్మల యొక్క సమూహముతో మనం పోరాడచ్చు. చాలు చాలు చాలు. దురాత్మ శక్తులతో మనం పోరాడాలి.
పోరాడండి.
ఒకవైపు దేవుని వెంబడిస్తుంటే ఇంకొక వైపు దురాత్మ శక్తులతో పోరాడాలి. ఎప్పుడయ్యా నీకు విజయం అంటే, ఎప్పుడయ్యా నీకు దేవునికి రాజ్యం అంటే, ఒకవైపు దేవుని వెంబడిస్తూనే ఇంకోవైపు ఎవరితో పోరాటం చేయాలి? అపవాదితో పోరాటం చేసి గెలవగలగాలి. అపవాదితో పోరాటం చేసి గెలుస్తూ దేవుణ్ణి నువ్వు వెంబడించగలవు. ఇది విశ్వాసి యొక్క మార్గం. కాబట్టి దేవుడు మనం పరీక్షించినప్పుడు మనతో ఫైట్ చేయాలని. ఎలా మనం ఫైట్ చేసేది? వాడు మనిషి కాదు కదా. మనిషి అయితే మనము ఫైట్ చేస్తాం. బలవంతుడు, మనకంటే బలవంతుడు, కనిపించని ఒక శక్తి.
బలవంతుడు. కష్-
అతనితో మనం ఫైట్ చేయాలంటే ప్రార్థన వలన మనము ఫైట్ చేయాలి. బలమైన ప్రార్థన, బలమైనటువంటి విశ్వాసం, బలమైనటువంటి ఆ జ్ఞానం, వాక్య జ్ఞానం కలిగి, నిబ్బరం, ధైర్యం కలిగి దేవుడిచ్చేటువంటి సర్వాంగ కవచం ఏదైతే ఉన్నదో సర్వాంగ కవచాన్ని ధరించి ధైర్యం కలిగి ప్రార్థనలో మనం ముందుకు వెళ్తున్నప్పుడు ఏం చేస్తామంటే అపవాది పడిపోతుంది.
కవచాన్ని కవచ
కన్నీరు విడిచి ప్రార్థన చేయగలిగితే, మోకాళ్ళు విడిచి ప్రార్థన చేయగలిగితే అపవాది మన యొద్ద నుండి పారిపోతుంది.
పారిపోతుంది.
అపవాది మన యొద్దకు రాకుండా పారిపోవడానికి ఏం చేయాలి? ప్రార్థన
కన్నీరు
ప్రార్థన
అనేటువంటి ఆయుధం.
విడిచిపోతుంది.
ఆ బలమైనటువంటి ప్రార్థన వలన అపవాదిని మనము జయించగలుగుతాం. అపవాదితో మనం యుద్ధం చేయగలుగుతాం. కాబట్టి ఎందుకంటే మన విరోధి, మన శత్రువు అయినటువంటి అపవాది మన యొద్దకు రాకుండా మనము జాగ్రత్త పడాలి. అలా జాగ్రత్త పడినప్పుడు అపవాదిని మనం జయించగలం.
జయించు.
అపవాదితో మనం యుద్ధం చేసి జయించగలిగినప్పుడు దేవుని రాజ్యంలో ఉన్నతమైనటువంటి కిరీటం ఉంటుంది. అందుకని లోకములో నివసించేటువంటి ప్రతి విశ్వాసికి ఒక శత్రువు ఉన్నాడు, వాడు అపవాది.
అపవాది.
ఇప్పుడు ఏ క్షణమునైనా మనల్ని శోధించడానికి సిద్ధంగా ఉన్నాడు.
శోధించు.
ఎప్పుడు దేవుడు కంచె తీసివేస్తాడో అప్పుడు రావడానికి సిద్ధమవుతాడు. కాబట్టి యోబుని శోధించినట్టుగా, అబ్రహామును శోధించినట్టుగా, దానియేలును శోధించినట్టుగా లోకంలో ఉన్న ప్రతి భక్తుడిని అపవాది ఏదో ఒక దినమున శోధించి, ఆ దినం ఎప్పుడు అంటే దేవుడు కంచె తీసివేసిన.
శోధిస్తూ
ఎందుకు దేవుడు కంచె తీసివేస్తున్నాడంటే మనల్ని పరీక్షించడానికి, మన భక్తిని పరీక్షించడానికి.
పరిశుద్ధ
ఎందుకంటే దేవుడు మన భక్తిని పరీక్షించి ఉన్నతంగా ఆశీర్వదిస్తాడు. దేవుడు మన భక్తిని పరీక్షించి నీతి కిరీటం ఇస్తాడు. దేవుడు మన భక్తిని పరీక్షించి బల నమ్మకమైనటువంటి దాసురాలా అంటాడు.
దాసుడు.
కాబట్టి అలా మనం ఉండాలి అంటే మనం ఏం చేయాలి? మన భక్తిని పరీక్షించిన సమయంలో నమ్మకముగా యథార్థంగా దేవుణ్ణి వెంబడించగలం.
సాధారణ సమయంలో ఎంతగా మనం దేవునితో ఆనుకొని ఉన్నామో అంతకంటే ఎక్కువగా ఎప్పుడు ఉండాలి? అపవాది మనల్ని శోధించే సమయం.
శోధించినప్పుడు
కాబట్టి ఆ విధానమైనటువంటి భక్తి జీవితాన్ని మనం కొనసాగించాలి. ఎందుకంటే అపవాది మన దుష్టుడు ఏం చేస్తాడు? హాని చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు.
ప్రయత్నిస్తూ ఉంటాడు.
దుష్టుడు హాని చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు ఏం చేయాలి మనము? వాడిని ఎదిరించగలం.
ఎదిరించగలరు,
మనం ఏం చేయాలి? ఎదిరించగలం.
ఎదిరించాలి.
ఇది
మనం గమనిస్తే సైనికులకు ఏం చేస్తారు? యుద్ధము నేర్పిస్తారు. సైనికులు ట్రైనింగ్ ఇస్తారు. అవునా? సైనికులు ట్రైనింగ్ ఇచ్చి యుద్ధం నేర్పిస్తారు. యుద్ధ సమయంలో మనం ఏం చేస్తారు? పంపిస్తారు. ఇప్పుడు వానికి తోడుగా ఎవరు ఉంటారు?
ఎవరు ఉండరు.
వాడే ఫైట్ చేయడం అనేటువంటిది నేర్చుకోవాలి.
ఫైట్ చేయాలి, నేర్చుకోవాలి, అంతే.
వాడు ఫైట్ చేసుకొని మన ప్రాణాన్ని కాపాడుకోవాలి.
కాపాడు.
విశ్వాస జీవితం కూడా, విశ్వాస యొక్క జీవితం కూడా దేవుడు నేర్పిస్తాడు.
జీవితం కూడా అంతే.
నువ్వు అపవాదిని ఎలా ఎదిరించాలో వాక్యము ద్వారా దేవుడు మనకి మాట్లాడుతూ ఉంటాడు.
హల్లెలూయా.
నేర్చుకున్న మనం ఏం చేయాలి? వానితో పోరాడాలి. ఫస్ట్ వానితో పోరాడాలి.
పోరాడాలి.
ఎలా పోరాడాలో నీకు బైబిల్ చెప్తుంది.
హల్లెలూయా.
ఎలా నీ అపవాదిని ఎలా జయించాలి, మనం ఆత్మ నేత్రాలు ఎట్లా తెరుచుకోగలాలి, అపవాదితో ఎలా పోరాడాలనేటువంటి విషయాన్ని నీకు బైబిల్ చెప్తుంది.
పోరాడు.
ఆ విషయాన్ని మనం ఫాలో అయ్యి వానితో పోరాడి గెలిస్తేనేమో దేవుని యొక్క రాజ్యం నీకు దొరుకుతుంది. బలమైన ఆరోగ్యం ఉంటుంది, శక్తి ఉంటుంది. అపవాది మనల్ని ఇంకా శోధించాడు. వాడిని ఎదిరిస్తే శోధిస్తాడా? అపవాది ఎప్పుడు శోధిస్తాడు? మనం బలహీనులమైనప్పుడు శోధిస్తాడు.
బలహీన లేదు, విశ్వాసం కావచ్చు, శారీరకం కావచ్చు.
మనము దేవుడి కంచె తీసివేసినప్పుడు అపవాది మనం శోధిస్తాడు. ఎప్పుడైతే మనం బలంగా ఎదిరిస్తామో వాడు మన నుండి పారి.
పారిపోతాడు.
మనం ఎదిరించినప్పుడు ఏం చేస్తాడంటే మనం ఇంకా అధికంగా శోధించడానికి అవకాశం,
అవకాశం ఉంది,
ఇంకా అధికంగా మనల్ని శోధించడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం
కాబట్టి మనం ఎదిరించాలి, అపవాదిని ఎదిరించాలి.
ఎదిరించాలి,
మన విరోధి అయినటువంటి అపవాదిని మనం ఎదిరించినప్పుడు, ధైర్యంగా నిర్భరంగా ఎదిరించినప్పుడు దేవుడు అద్భుతంగా ఏం చేస్తున్నాడంటే ప్రతి శోధన, ప్రతి ఇబ్బంది, ప్రతి సమస్య నుండి, ప్రతి అనారోగ్యం నుండి దేవుడు విడిపించగల గొప్ప దేవుడు.
విడిపిస్తాడు.
చిన్న ప్రార్థన చేస్తాం. ఓకేనా? పనిచేస్తుంది. దేవానికి స్తోత్రాలు, వందనాలు ప్రభువా. ఇంతవరకు మాట్లాడినటువంటి ఈ కొద్ది మాటలు బట్టి.